నాకు చాలా సంతోషంగా ఉంది. మొత్తానికి గవర్నమెంట్ జాబ్ సంపాదించావు. ఈరోజు నీకు ఇష్టమైనవన్నీ చేస్తాను.
మమ్మీ, నా ఫ్రెండ్స్ని కూడా పిలుస్తాను. ఈరోజు వద్దులేరా, రేపు కాలనీలో ఉన్న అందరికీ భోజనాలు పెట్టిస్తున్నాను, రేపు పిలు. నిజంగా నా డాడీ? అవును, ఎన్నో ఏళ్ళు కష్టపడి నా కొడుకు గవర్నమెంట్ జాబ్ కొట్టాడు, మరి అందరికీ చెప్పుకోవాలి కదా.
అవునండి.
సరే డాడీ, మీ ఇష్టం. ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఎవరికిచ్చావు క్యాటరింగ్? మా ఆఫీస్ క్యాంటీన్ వాళ్ళకి ఇచ్చాను. చాలా బాగున్నాయి. ఇంకేం, ఫుల్ హ్యాపీనా? అవునరా, నా రిటైర్మెంట్ దగ్గర పడుతుంది. మా వాడికి ఇంకా జాబ్ లేదు, ఏం చేయాలని చాలా టెన్షన్ పడ్డాను. కానీ దేవుని దయ వల్ల నా రిటైర్మెంట్కి ఆరు నెలల ముందే దేవుడు ఉద్యోగాన్ని ఇచ్చాడు. ఇంకా నాకు ఏ బాధ లేదు. ఇంకా నీ బాధ్యతలన్నీ పూర్తయినట్టు మాట్లాడుతున్నావు. పిల్లోడికి పెళ్లి చేయవా? పెళ్ళిదేముందిరా, వాడికి గవర్నమెంట్ జాబ్, పైగా అందంగా ఉంటాడు. ఏ అమ్మాయి అయినా కళ్ళు మూసుకొని చేసుకుంటుంది. మీరేమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? నాకైతే పెద్దగా ఆలోచన లేదు, కానీ నా భార్య ఏం ఆలోచిస్తుందో తెలీదు. పైగా ఇప్పుడు కొడుకుకు గవర్నమెంట్ జాబు కాబట్టి ఇంకా వాడిని మహారాజులాగా చూస్తుంది. అయితే ఆ అమ్మాయిని చూడటం మొదలు పెట్టండి. చూడాలి.
ఏమండి, మీతో కొంచెం మాట్లాడాలి.
హా, చెప్పు.
అబ్బాయికి పెళ్లి చేద్దాం.
అప్పుడేనా?
అప్పుడేనా అంటే ఇప్పటి నుంచి చూడటం మొదలు పెడితేనే ఒక మంచి సంబంధాన్ని వెతకగలం. వయసు పైబడ్డాక చూడటం మొదలు పెడితే వాళ్లకు నచ్చింది వీడికి నచ్చదు, వీడికి నచ్చింది వాళ్లకు నచ్చదు. ఇదే సమస్య అవుతుంది.
సరే, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
హా, మా దాంట్లో కొంతమంది అమ్మాయిలున్నారు, నేను అడుగుతాను. అయినా నా కొడుకుకు గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి అడగ్గానే ఓకే చెప్తారు, హోప్స్ పెట్టుకుంటారు. అందుకే అప్పుడే చెప్పకుండా జస్ట్ అమ్మాయి డీటెయిల్స్ మాత్రమే కనుక్కుంటాను. మనోడికి సరైన పిల్లే అనిపిస్తే మిగతా విషయాలు మాట్లాడదాం.
సరే, నీ ఇష్టం, అలాగే కానివ్వు.
ఏంటి ఆదర్శ్, గవర్నమెంట్ జాబ్ వచ్చాక మా ఇంటికొచ్చి మన విషయం ఇంట్లో మాట్లాడతా అన్నావు. జాబ్ వచ్చాక ఇంటికి రాలేదు సరికదా, నా ఫోన్ కాల్స్ ఎత్తట్లేదు, మెసేజ్ చేస్తే రిప్లై లేదు. ఏమైంది? అంత బిజీగా ఉన్నావా లేదా అవాయిడ్ చేస్తున్నావా?
అవాయిడ్ ఎందుకు చేస్తాను? నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చిందని మా చుట్టాలు రోజు ఎవరో ఒకరు వస్తున్నారు. వాళ్ళతో మాట్లాడుతూ నీ కాల్స్ లిఫ్ట్ చేయలేదు.
నెల నుంచి ఒక్కసారి కూడా కుదరలేదా?
లేదు,
సరే, మా ఇంటికి ఎప్పుడొస్తావు మాట్లాడడానికి?
ఇప్పుడొచ్చే ఉద్దేశం లేదు.
ఏంటి?
అదే, ఇప్పుడే వద్దు, కాస్త టైం తీసుకుందాం. నాకు ఇప్పుడే కదా ఉద్యోగం వచ్చింది, కాస్త నన్ను సంపాదించని. అప్పుడే పెళ్ళి అంటే పెళ్లి తర్వాత ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి, కొంచెమైనా సేవింగ్స్ ఉండాలి కదా.
సరే, ఎన్ని రోజులు?
ఒక రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలా?
అవును దీనా, వెయిట్ చేస్తాను అంటే చెయ్యి, లేదు అంటే ఇంక నీ ఇష్టం. నేను మన ఫ్యూచర్ బాగుండాలని చెప్తున్నాను.
సరేలే.
సరే, నేను వెళ్తాను, మా మమ్మీ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది.
చాలా లేట్ అయింది, నేను వెళ్తాను.
హే, జస్ట్ నైనే అవుతుంది, ఏం పర్లేదు ఉండు, నేను డ్రాప్ చేస్తా కదా, భయం ఎందుకు?
మీ ఇంట్లో వాళ్ళైనా నీకోసం వెయిట్ చేస్తారు కదా.
మా మమ్మీ నా కోసం ఏం వెయిట్ చేయదు. నేను మా డాడీ ఎప్పుడు లేటుగా వెళ్తామని తను తినేసి పడుకుంటుంది.
చాలా మారిపోయాడు. పోనీ నేను లైట్ తీసుకోనా అంటే నా వల్ల కావట్లేదు. సరేలే, పెళ్ళైతే చేసుకుంటానని అంటున్నాడు కదా, పెళ్ళైతే అన్నీ అవే సర్దుకుంటాయి. రెండు సంవత్సరాలేగా, ఈజీగా గడిచిపోతాయి. వెయిట్ చేస్తాను. హే దీనా. నవ్య, ఎలా ఉన్నావు? అమెరికా నుంచి ఎప్పుడొచ్చావు? నేనొచ్చి వన్ వీక్ అవుతుంది. వన్ వీక్ బ్యాక్ వచ్చి ఇప్పుడా నన్ను కలవడానికి రావటం? కుదరలేదే, అమ్మ నన్ను ఇంట్లో నుంచి బయటికి రానివ్వలేదు. చాలా రోజుల తర్వాత వచ్చావు కదా, అందుకే. హా సరే చెప్పు, నువ్వెలా ఉన్నావు? నాకేం, చాలా బాగున్నాను. హే, నీకు గుడ్ న్యూస్ చెప్పనా? ఆదర్శ్కి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అవునా, కంగ్రాట్స్. ఇంకేంటి, తర్వాత ఇంకా పెళ్ళే కదా? లేదే, ఒక రెండు సంవత్సరాలు టైం అడుగుతున్నాడు. అవునా, మరి అన్ని రోజులు నువ్వేం చేస్తావు? ఏముంది, ఏదైనా జాబ్ చూసుకోవాలి. హే, మా కంపెనీలో ఒక వేకెన్సీ ఉంది, వస్తావా? అమ్మో, అమెరికానా? నేనస్సలు రాను. హే, అందరూ ఈ అవకాశం కోసం ఎదురు చూస్తుంటే నువ్వు వచ్చిన అవకాశాన్ని వద్దనుకుంటున్నావు? అంటే నేను ఆదర్శ్ని చూడకుండా ఉండలేను. ఓ, మెయిన్ రీజన్ అదన్నమాట. సరేలే, ఇంకేంటి సంగతులు అమెరికాలో? పీరియడ్స్ రాక త్రీ మంత్స్ అవుతుంది. ఏం చేయాలి? ఒకసారి చెక్ చేసుకుంటాను. ఏంటి, నేను ప్రెగ్నెంటా? నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నాకు భయంగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? ఆదర్శ్కి కాల్ చేస్తాను. అబ్బా, ఫోన్ ఎత్తట్లేదు. నేను వెంటనే ఈ విషయం ఆదర్శ్కి చెప్పాలి. ఆంటీ, ఆదర్శ్ ఉన్నాడా? ఎవరు నువ్వు? ఆదర్శ్ అని పేరు పెట్టి అడుగుతున్నా? సారీ ఆంటీ, ఆదర్శ్ నా ఫ్రెండ్. I mean తను నేను ఒకే కాలేజ్. ఓ, తను ఇంకా ఆఫీస్ నుంచి ఇంటికి రాలేదు. వచ్చాక చెప్తాలే, నువ్వు వెళ్ళు. పర్లేదాంటీ, నేను తను వచ్చేదాకా వెయిట్ చేస్తాను. సరే కూర్చో.
దీనా, నువ్వేంటి ఇక్కడ?
వచ్చేసావా? నీతో అర్జెంటుగా మాట్లాడాలి.
విషయం ఏదైనా ఉంటే కాల్ చేయొచ్చు కదా దీనా, ఇంటి వరకు రావాలా?
నేను కాల్ చేశాను కానీ నువ్వెత్తలేదు.
నేను బిజీగా ఉన్నాను, అందుకే చూసుకోలేదు.
ఏంటో చెప్పమ్మా, వాడొచ్చాడు కదా.
ఇప్పటికే లేట్ అయింది కానీ నేను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, వెళ్తూ మాట్లాడుకుందాం పద.
సరే.
నీకు అసలు కొంచెమైనా బుద్ధుందా? ఫోన్ ఎత్తనంత మాత్రాన డైరెక్ట్గా ఇంటికి వస్తావా? ఏంటి భయపెట్టాలని చూస్తున్నావా?
లేదు ఆదర్శ్, నా పరిస్థితి అలా ఉండే, నాకేం చేయాలో తెలియక ఇంటికొచ్చాను.
అంతగా పరిస్థితి ఏమొచ్చిందని?
నేను ప్రెగ్నెంట్.
ఏంటి?
అవును, ఈరోజే చూసుకున్నాను. ఇప్పుడు నాకు థర్డ్ మంత్. చూసావా నువ్వెంత షాక్ అయ్యావో, నేను అంతే షాక్ అయ్యాను. ఆ షాక్లో నేనేం చేస్తున్నానో నాకే తెలియలేదు.
సరే, నువ్వు ఇంట్లోకెళ్ళు, నేను ఆలోచించి ఏం చేద్దామనేది రేపు చెప్తాను.
సరే, బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో.
ఏం చేయాలి? రెండు సంవత్సరాలని చెప్పి తనని అవాయిడ్ చేస్తూ ఏదో ఒక విషయంలో గొడవపడి బ్రేకప్ చెప్దామని అనుకున్నాను. కానీ సడన్గా ఇలా అయ్యిందేంటి? ఛా, ఇప్పుడు దీనాను పెళ్లి చేసుకోవడం తప్ప వేరే ఆప్షన్ లేదా? ఒకవేళ అబార్షన్ చేసుకోమని చెప్తే ఖచ్చితంగా కోప్పడుతుంది. ఆ కోపంలో మా విషయం మా ఇంట్లో చెప్పినా చెప్తుంది. లేదు లేదు, అలా జరగటానికి అస్సలు వీల్లేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఎలా దీనాన్ని వదిలించుకోవాలి?
దేవా, తెలుసో తెలియక చేసిన తప్పు అని నేను అనలేను. ఎందుకంటే ఇది నా సొంత నిర్ణయంతో నేను స్పృహలో ఉండగా జరిగిన క్రియ కాబట్టి తెలియక చేశాను అని చెప్పలేను. దేవా, నన్ను క్షమించు. ఇంత దూరం వస్తుందని అనుకోలేదు. స్వల్ప ఆనందం ఇంత భయంకర పరిస్థితిని తీసుకొస్తుందని అనుకోలేదు. అవును, ఒప్పుకుంటాను, పెళ్లికి ముందు ఇలాంటివి తప్పే. కానీ తనే నా భర్త అని అనుకున్నాను. మా రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ అవ్వాలంటే ఇలాంటివి ఉండక తప్పదని అనుకున్నాను. నన్ను క్షమించు దేవా. నా మనసులో ఆదర్శ్ తప్ప ఇంకెవ్వరూ లేరు. తనని కాకుండా ఇంకెవరిని నేను పెళ్లి చేసుకోలేను. ఆ ఊహ కూడా నాకు ఇష్టం లేదు. నేను చేసింది వంద శాతం తప్పే, ఒప్పుకుంటున్నాను. కానీ దేవా, ఈ పరిస్థితిని మార్చు. మా పెళ్లి జరిగేలా చేయి తండ్రి. ఆదర్శ్, ఏం ఆలోచించావు? మన విషయం ఇంట్లో వాళ్ళకు చెప్పాలనే డిసైడ్ అయ్యావా?
లేదు దీనా, నువ్వు అబార్షన్ చేయించుకో.
ఏం మాట్లాడుతున్నావు? అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవా?
చేసుకోనని చెప్పట్లేదు, ఇప్పుడే అవ్వదు అంటున్నాను. నేను నీకు ఆ రోజే చెప్పాను, నాకు ఒక రెండు సంవత్సరాలు టైం కావాలని.
అవును, కానీ ఇప్పుడు అంత టైం లేదు కదా.
అందుకే అబార్షన్ చేయించుకో అంటున్నాను. నాకు ఒక డ్రీమ్ ఉంది, ఒక మంచి ఫ్లాట్ కొనాలి, మా మమ్మీ డాడీని అందులో ఉంచాలి, నేను ఒక డ్రీమ్ హౌస్ కట్టుకోవాలి, నా భార్య పిల్లలతో ఆ ఇంట్లో సంతోషంగా ఉండాలి. ఇవేం జరగకుండా ఒక మామూలు మధ్యతరగతి వాడిలా మిగిలిపోవడం నాకు ఇష్టం లేదు.
ఇవన్నీ పెళ్లి తర్వాత కూడా చేసుకోవచ్చు కదా.
జరగదు. ఒకటి వెంబడి ఒకటి ఏ ఒక అవసరాలు వస్తూనే ఉంటాయి, బాధ్యతలు పెరుగుతూనే ఉంటాయి. పైగా మీ ఇంటి నుంచి ఒక్క రూపాయి కూడా రాదని నాకు తెలుసు.
ఇంకా నాకు ఎక్కడి నుంచి సహాయం దొరుకుతుంది? నేను ఎలా పై స్థాయికి వెళ్ళగలను? నువ్వు నిజంగా నన్ను ఇష్టపడితే అబార్షన్ చేయించుకో, లేదా నన్ను మర్చిపో. నేనైతే నిర్ణయం మార్చుకోను.
కేవలం నీ సైడ్ నుంచే ఆలోచిస్తున్నా, నా గురించి ఆలోచించవా? సరే, నువ్వు నన్ను పెళ్లి చేసుకో చేసుకోకపో, కానీ నేను మాత్రం అబార్షన్ చేసుకునే సమస్య లేదు. అదెంతో పాపం, మనం చేసిందే తప్పు. తెలిసి తెలిసి ఇంకో పాపం కూడా చేయలేను. ఎలా జరగాలని ఉంటే అదే జరుగుతుంది. నేను మాత్రం ఈ బిడ్డతోనే ఉంటాను.
వెళ్ళు, ఇంకో రెండు నెలలైతే అందరికీ తెలుస్తుంది. అప్పుడు ఒక్కొక్కరు అంటున్న మాటలు భరించలేక నువ్వే అబార్షన్ చేయించుకుంటావు.
అమ్మా, నాన్న, మీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటమ్మా?
నేను ప్రెగ్నెంట్.
ఏంటి?
అమ్మా ప్లీజ్, నా మాట ఒకసారి విను. నన్ను క్షమించమ్మా ప్లీజ్. ఎంత పని చేశావే? నీకంతగా పెళ్లి చేసుకోవాలని ఉంటే మాకు చెప్పొచ్చు కదా, మేము నీకు పెళ్లి చేసేవాళ్ళం. నన్ను క్షమించమ్మా.
వాడెవడు, ఎక్కడుంటాడు?
తను ఇక్కడుండడు నాన్న. మరి అమెరికాలో ఉంటాడు. అమెరికాలోనా? అవును, రెండు సంవత్సరాల తర్వాత ఇక్కడికొచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పు, వస్తాడేమో. రాడమ్మా, అలా ఎప్పుడు పడితే అప్పుడు తను పనిచేస్తున్న కంపెనీ వాళ్ళు పంపించరు. మరిప్పుడు ఏం చేయాలి? చుట్టుపక్క వాళ్లకు ఏం సమాధానం చెప్పాలి? అమ్మా, మీరు ఒప్పుకుంటే నేనే అమెరికా వెళ్తాను. ఈ కండిషన్లో నువ్వు ఒక్కదానివి అక్కడ ఎలా ఉంటావు? నా ఫ్రెండు వాళ్ళ కంపెనీలో ఒక జాబ్ ఇప్పిస్తానంది, తనతోనే ఉంటాను, అక్కడే జాబ్ చేసుకుంటాను. అమ్మా, ఏది ఏమైనా నేను అబార్షన్ మాత్రం చేయించుకోను. కాబట్టి నేను ఇక్కడే ఉంటే మీకు సమస్యే, నాకు సమస్యే. అందుకని. ఏంటండి, ఏం చేద్దాం?
ఆలోచించడానికి మనకు అవకాశం ఇచ్చిందా తను? అలాగే వెళ్ళని. ఉన్నది ఒక్కతే కూతురని ఏం అడిగినా ఇచ్చినందుకు ఇలా పరువు తీసే పని చేసింది. నెల రోజుల నుంచి దీనా దగ్గర నుంచి ఒక్క కాల్ కానీ మెసేజ్ కానీ రాలేదు. మనసు ప్రశాంతంగా ఉంది. తను మనసు మార్చుకొని అబార్షన్ చేయించుకొని వేరే అతన్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే బావుండు. రే ఆదర్శ్, నువ్వు ఇక్కడున్నావా? మరి ఇంకా ఎక్కడుండాలి? ఏం లేదు, దీనా అమెరికా వెళ్తుంది కదా, సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళావని అనుకున్నాను. ఏంటి, దీనా అమెరికా వెళ్తుందా? అవును. అదేంటి నీకు తెలీదా? ఏంట్రా, మీ మధ్య గొడవ జరిగిందా ఏంటి? తను వెళ్తున్నట్టు నీకు చెప్పలేదా? లేదు, మేము విడిపోయి చాలా రోజులవుతుంది. అవునా? సరే, నాకు పనుంది, నేను వెళ్తాను.
అమ్మయ్య, మొత్తానికి ఒక టెన్షన్ పోయింది. ఎప్పుడు ఇంటికొచ్చి మా గురించి ఏం చెప్తుందో అని టెన్షన్ పడ్డాను. ఇంకా ఏ భయం, ఏ టెన్షన్ లేదు, హ్యాపీగా ఉండొచ్చు. అమెరికా వెళ్తుందంటే అబార్షన్ చేయించుకుని ఉంటుంది, న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తుందేమో. పోనీలే, మంచి నిర్ణయమే తీసుకుంది.